సప్త సముద్రాలు దాటిన ఒక ఆయన చివరికి మురికి కాలువలో పడి చచ్చాడట. ఈ సామెత గంగాధర సబ్ రిజిస్ట్రార్ సురేష్ కు చక్కగా సరిపోతుంది. పెద్దపల్లి సబ్ రిజిస్ట్రార్ గా ఉన్నప్పుడు పెద్ద కౌంటర్ నడిపిన సురేష్ లక్షలాది రూపాయలు వసూలు చేశాడు. కానీ ఇక్కడ ఎవడు మొగుడు దొరకలే. జాలు ఉండరు కదా. గంగాధరలో అవినీతి పరుల పాలిట ఒక మొగుడు దొరికిండు. ఆయన పేరు ఆకుల అంజయ్య. తన మిత్రుడి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్, అది కూడా వారసత్వ డాక్యుమెంటుకు డబ్బులు డిమాండ్ చేయడంతో పాపం పండింది. పాపం పదివేల రూపాయలకే ఏసీబీకి చిక్కాడు. ఈ వార్త గంగాధర కంటే పెద్దపల్లిలో సంచలనం రేపుతోంది. కారణం, పెద్దపల్లిలో సబ్ రిజిస్ట్రార్గా ఉన్నప్పుడు పెద్ద నాయకులతో కలిసి భారీ ఎత్తున వసూళ్లకు పాల్పడ్డాడు. అడ్డుకునే నాదుడే లేడు. ఏసీబీకి పట్టించే మొగుడు లేడు. పెద్ద సార్లకు ముట్ట చెప్పే కాడికి ముట్ట చెప్పి హాయిగా తాను వసూలు చేసుకున్న సొమ్ముతో ఇంటికి వెళ్లేవాడు. అవినీతి పరుల ఏరివేత పట్ల రేవంత్ రెడ్డి సర్కార్ కొత్త పద్ధతులను ఎన్నుకున్నట్లు కనిపిస్తోంది. బీఆర్ఎస్ ప్రభుత్వ కాలంలో home guard, constable, V R O, private computer ఆపరేటర్లు వెయ్యి రెండు వేల లంచగొండ్లను పట్టుకుని కాలరెగరేసిన ఏసీబీ ఈసారి కాస్త తిమింగలాల వైపే రాష్ట్రంలో పలుచోట్ల సబ్ రిజిస్ట్రార్లను, ఎస్ఐలను, ఇంజనీరింగ్ శాఖ అధికారులను ఇలా కొద్దిగా పెద్ద తలకాయలపైనే దృష్టి సారించినట్లు కనబడుతోంది. లక్షలు వసూలు చేసి కోట్లు కొల్లగొట్టే వారిని కట్టడి చేయాలన్న ఆలోచన రేవంత్ రెడ్డి సర్కారు చేస్తున్నట్లు ఇటీవల ఏసీబీ దాడులు రుజువు చేస్తున్నాయి. అప్పట్లో చిక్కిన ఉద్యోగులు సైతం ఎస్సీ, బీసీ, మైనారిటీ, ఆదివాసీ తెగలకు, పేదలకు చెందిన వారే ఏసీబీకి చిక్కేవారు. అలా కాకుండా తీవ్రమైన అవినీతి ఆరోపణలు, అడ్డగోలు దోపిడీలు, వంకలు పెట్టి మరీ ఇష్టారాజ్యంగా వసూలు చేస్తున్న వారిని వలపన్ని పట్టుకుంటున్నట్లు ఇటీవల నమోదు ఏసీబీ కేసులో ఉదాహరణగా తాజాగా గంగాధరకు చెందిన ఇన్ఛార్జ్ సబ్ రిజిస్ట్రార్ సురేష్ పెద్దపల్లిలో పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డాడు. కానీ ఆయనను ఎవరూ ఏం చేయలేకపోయారు. కారణం కూడా ఉంది. అధికార పార్టీ నాయకులకు వాటాలు అప్పగించారన్నారు. అందుకే సేఫ్గా పెద్దపల్లి నుండి వెళ్లిపోయాడు. ఆయన ఇంట్లో దొరికిన నగదు తన అవినీతి అనకుండా సురేష్ నిరూపించుకున్నారు. ఇకపోతే అన్ని రోజులు మనవి కావు. బరి తెగించి బజార్లో పడితే ఎవడో ఒకడు పుట్టుకొస్తాడు అంటుంటారు. అందుకేనేమో గంగాధరలో ఆకుల ఆంజనేయ రైతు తన స్నేహితుని కోసం వలపన్ని ఏసీబీకి పట్టించాడు. ఆకుల అంజయ్య ఇది వరకు పదేళ్ల క్రితం ట్రాన్స్కో ఏసీబీకి పట్టించారు.
ఇలా గంగాధర మండలంలో అవినీతి పరుల పాలిట అంజయ్య హీరోగా మారారు. అంజయ్యను పెద్దపల్లికి రప్పించి మేం చేయని పని నీవు చేసావంటూ సన్మానం చేస్తామని కొందరు రియల్ ఎస్టేట్ వ్యాపారులు తెలిపారు. తమ దగ్గర లక్ష నుండి పది లక్షలు గుంజారని, అయినా ఏసీబీకి చెప్పలేకపోయామని అంటున్నారు. ఓ పది కోట్లు వసూలు చేసి ముగ్గురు నలుగురు పంచుకున్నారని, అందులో సగం ఓ నాయకుడికి ముట్టాయి అంటున్నారు. చివరిగా గుణపాఠం ఏంటంటే అవినీతి పరుడు ఎవడైనా సరే బరితెగిస్తే ఇలా అవుతుంది. ఏసీబీ అధికారులు ఇంట్లో ఉన్నది ఊడ్చుకుపోతారు. అంతగా కొజ్జాలు ఉండరు కదా, ఒక మగాటు పుట్టుకొస్తే అయ్యగారి ఉద్యోగం ఊస్ట్. సురేష్ విషయంలో బరితెగించే అవినీతి అధికారులు నేర్చుకోవాల్సిన గుణపాఠం ఇది.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.